HENISTA సీడ్స్ రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి ఇత్తనం పేరు వచ్చేసి భీష్మ ఇత్తనము. మనం ప్రజెంట్ ఈరోజు కర్నూలు జిల్లా బెలగల్ మండలం రంగాపురం అనే గ్రామంలో ఉన్నాము. మీరు చూస్తున్నటువంటి ఇత్తనం పేరు వచ్చేసి భీష్మ మిరప తోట మీరు చూస్తున్నారు. చూడడానికి వచ్చేసి మనకు ప్రజెంటు ఇది వచ్చేసి తోట వచ్చేసి అరవై ఐదు రోజుల పైర ఇది. చూడండి, కాపు విషయానికి వస్తే మనకు ఏ విధంగా ఉందో, చిక్కటి కాపు, మంచి బేరింగ్తో ఉంది. అలాగే పక్కన కూడా వేరే రకాలు కూడా వేయడం జరిగింది రైతులు. చూడండి, కాపు విషయానికి వస్తే చిక్కటి కాపు మనకి కనిపిస్తుంది. అలాగే రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే పక్కన కూడా వేరే రకాలు కూడా ఉన్నాయి మన తోట పక్కన. చూడండి, మనకు వైరస్ ఎలా వచ్చిందో చూడండి. పక్కన ఉన్న తోటకి ఈ తోటకి చూడండి, ఎక్కడ దూరం కూడా లేదు, సాలు పక్కనే సాలు. ఈ భీష్మ బోర్డు అయితే కనిపిస్తున్నటువంటి ఇత్తనం అయితే భీష్మ మనకి ఈ విధంగా ఉంది. అలాగే సేమ్ కూడా రైతు ఒకటే రోజు వేసినాడు పక్కనున్న వెరైటీ హైబ్రిడ్. చూడండి, బొబ్బర ఎలా ఉందో చూడండి, ఈ విధంగా ఉంది. అలాగే మన తోటలో కూడా భీష్మ తోటలో కూడా చూద్దాము, ఎక్కడైనా కానీ బొబ్బర అనేది కనిపిస్తుందో మీరే గమనించాలి రైతులందరూ కూడా. అలాగే ఇది తోట వచ్చేసి చిన్న వీరన్న అనే రైతు వేయడం జరిగింది రంగాపుర గ్రామంలో. చూడండి, ఎక్కడైనా కానీ బొబ్బర వైరస్ అనేది కనిపించదు మన తోటలో. HENISTA సీడ్స్ Bheeshma. HENISTA సీడ్స్ ప్రత్యేకత చెప్పాల్సిన పని లేదు, ప్రతి రైతు కూడా చూడవచ్చు. కనుపులు మాధ్యమాలు దగ్గర దగ్గరగా ఉంటాయి. అలాగే గాలి ద్వారా సోకే వైరస్ కానీ జెమినీ వైరస్ లాంటి నీటి ద్వారా సంక్రమించే ఈ జాతులను సక్రమంగా తట్టుకొని రైతుకు మేలుకరంగా దిగుబడులు ఇచ్చే రకం HENISTA సీడ్స్ భీష్మ. కాపు ఎటు చూసుకున్నా కూడా చిక్కదనమే.